Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాళ TOP9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సినీ ప్రముఖుల భేటీ తర్వాత కూడా సీఎం రేవంత్ రెడ్డి ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ఆ ఒక్క విషయంలో నో కాంప్రమైజ్ అన్నారు. No benefit shows, no ticket price hike అని అసెంబ్లీ సాక్షిగా తాను చెప్పిన మాటలకే కట్టుబడి ఉన్నాడు. దీంతో ఫిలిం ప్రొడ్యూసర్స్ పై పాపం అనే కామెంట్ అండ్ మీమ్ వస్తుంది నెట్టింట. మోహన్ బాబు మళ్ళీ కనిపించకుండా పోయారని నెట్టింట ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. మోహన్ బాబుకు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి కోర్టు నో చెప్పడంతో తన అరెస్ట్ తప్పదనే భయంతోనే మోహన్ బాబు కనిపించకుండా పోయాడనే టాక్ కూడా ఫిలిం సర్కిల్లో వినిపిస్తోంది. సీఎం రేవంత్తో టాలీవుడ్ సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. కానీ ఆ టీంలో చిరు లేకపోవడమే ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్న విషయం. అయితే అందుకు కారణం చిరు తన బెస్ట్ ఫ్రెండ్కి ఇచ్చిన మాట అనే టాక్ ఫిలిం నగర్లో వినిపిస్తోంది. ఎస్, చెన్నైలో తన బెస్ట్ ఫ్రెండ్ కొడుకు పెళ్లి ఉండడం, ఆ పెళ్లికి తాను వస్తానంటూ మాట ఇవ్వడంతో చిరు ఆ వేడుకకు వెళ్లారట. దాంతో సీఎం రేవంత్ రెడ్డితో భేటీకి చిరు మిస్ కావాల్సి వచ్చింది. సినీ ప్రముఖులతో భేటీ అయిన సీఎం రేవంత్ రెడ్డి allu arjun గురించి మాట్లాడినట్టు తెలుస్తోంది. allu arjun మీద తనకెందుకు కోపం ఉంటుందని చెప్పినట్టు సమాచారం. బన్నీ తనకు చిన్నప్పటి నుంచి తెలుసని రేవంత్ రెడ్డి అన్నారట. అంతేకాదు, బన్నీ తనతో కలిసి తిరిగాడని కూడా రేవంత్ గుర్తు చేసుకున్నారట. కానీ వ్యక్తిగత అభిప్రాయాలు ఎలా ఉన్నా చట్ట ప్రకారం వ్యవహరించాలనేది తన విధానమని రేవంత్ రెడ్డి సినీ పెద్దలకు క్లియర్గా చెప్పారట. వివాదమైన ఓ విషయంపై చర్చ అయినా కూర్చొని మాట్లాడుకుంటే తెగేస్తుంది అంతే, సామరస్యంగా చర్చించుకుంటే అంతా క్లియర్ అవుతుంది అంతే. అయితే ఇప్పుడు ఇదే లైన్ను కొందరు నెటిజన్లు, మరికొందరు ఫిలిం అనలిస్టులు నెట్టింట ప్రముఖంగా చెబుతున్నారు. సీఎం రేవంత్తో సినీ ప్రముఖుల భేటీని, ఆ భేటీ తాలూకు అంశాలను, ఆ భేటీ వల్ల ప్రభుత్వం నుంచి టాలీవుడ్కు వచ్చిన మద్దతును వివరిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఈ భేటీని నెట్టింట ట్రెండ్ అయ్యేలా చేస్తున్నారు. బాలయ్య హోస్ట్గా విజయవంతంగా నడుస్తున్న షో అన్స్టాపబుల్. ఆహాలో వస్తున్న ఈ టాక్ షోకు అద్భుతమైన స్పందన వస్తుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఒకదానికి రామ్ చరణ్ రాబోతున్నట్టు తెలుస్తోంది. గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో భాగంగా అన్స్టాపబుల్కు బాలయ్యతో కలిసి ముచ్చటించబోతున్నారట mega power star Ram Charan. కొన్ని రోజులుగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపై ఎలాంటి అప్డేట్స్ లేవు. కనీసం ఈ కొత్త ఏడాది గిఫ్ట్గా అయినా ఏదో ఒక అప్డేట్ వస్తుందని వేచి చూస్తున్నారు ఫ్యాన్స్. వాళ్ళ కోసమే అప్డేట్ చెప్పారు హరీష్ శంకర్. మీరు వెయిట్ చేసే సమయం వర్త్ అంటూ సమాధానం ఇచ్చారు. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ కూడా కొంచెం సమయం తీసుకున్నా కూడా అదరగొడుతుందని నమ్మకంగా చెప్తున్నారు హరీష్ శంకర్. రామ్ చరణ్, కియారా అద్వానీ జంటగా శంకర్ తెరకెక్కిస్తున్న సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమా జనవరి 10న విడుదల కానుంది. తాజాగా ఈ సినిమా ప్రమోషనల్ ఈవెంట్స్ గురించి అప్డేట్ ఇచ్చారు మేకర్స్. చెన్నై, కొచ్చి, ముంబై, ఢిల్లీతో సహా మరో 2-3 ప్రధాన నగరాల్లో గేమ్ చేంజర్ ఈవెంట్స్ ప్లాన్ చేయనున్నట్టు తెలుస్తోంది. స్టార్ కిడ్ శృతి హాసన్ మనసు మార్చుకున్నారు. అసలు పెళ్లి చేసుకోను అంటూ గతంలో చాలాసార్లు చెప్పిన ఈ బ్యూటీ ఇప్పుడు కాస్త తగ్గారు. అసలు చేసుకోనని చెప్పను కానీ ప్రస్తుతానికి పెళ్లి ఆలోచన అయితే లేదన్నారు శృతి. భవిష్యత్తులో ఎవరైనా తన మనసుకు దగ్గరైతే పెళ్లి చేసుకుంటా అంటూ చెప్పారు ఈమె.
గతంలో తనను ఇబ్బంది పెట్టిన దురలవాట్ల గురించి ఓపెన్గా మాట్లాడారు బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్. ఒకప్పుడు తాను మద్యానికి బానిసయ్యానని గుర్తు చేసుకున్నారు. రాత్రంతా తాగుతూ ఉండేవాడిని, ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా సిగరెట్లు కాల్చేవాడిని అన్నారు. కానీ సినిమాను ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా మారిపోయా అన్నారు ఈయన. ఇండియన్ క్రికెటర్ యువరాజ్ సింగ్ జీవితం ఆధారంగా ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాలో Bollywood young hero Siddharth Chaturvedi title role నటిస్తారన్న talk వినిపిస్తోంది. క్యాన్సర్ను జయించడంతో పాటు క్రికెటర్గా ఎన్నో విజయాలు సాధించిన యువరాజ్ సింగ్ జీవితంలో సినిమాకు కావాల్సిన ట్విస్టులు చాలానే ఉన్నాయి.